రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని రాష్ట్ర ప్రభుత్వం పునరుద్ఘాటించింది. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీ చేశామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఉద్దేశపూర్వకంగా బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తమపై విమర్శలు చేస్తున్నాయని తిప్పికొట్టారు. అర్హులైన వారందరికీ రుణమాఫీ చేస్తామని, ఇంకెవరికైనా కాకుంటే సందేహాల నివృత్తి కోసం అన్నదాతలు అధికారులను సంప్రదించాలని తుమ్మల సూచించారు.
2 లక్షల్లోపు రైతు రుణమాఫీపై అధికార ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధం కొనసాగుతోంది. చాలా మంది లబ్ధిదారులకు మాఫీ అందలేదని విపక్ష నేతలు విమర్శిస్తుండగా అర్హులందరికీ న్యాయం చేస్తామని సర్కారు భరోసా ఇస్తోంది. ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల లోపు రుణమాఫీ చేశామని, 2 లక్షల పైబడిన వారికి సైతం రుణమాఫీ చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఇంకా ఏమైనా సాంకేతిక సమస్యలు ఉంటే ప్రతి బ్యాంక్, వ్యవసాయ శాఖ కార్యాలయాల వద్ద నియమించిన నోడల్ అధికారులను సంప్రదించాలని సూచించారు.
ఇంకా కొంతమంది మాట్లాడుతున్నారు, మీరు 40 లక్షలు 42 లక్షలు లెక్కలు చూపించారు, 31,000 కోట్లు ఇంకా ఇస్తామని చెప్పారు, 18,000 ఇచ్చారు అని చెప్పి. వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి ఎక్కట్లేదు. మేము ఏం చెప్పాం, మొదటి విడత 0 నుంచి 1,00,000 వరకు ఇస్తానని చెప్పాం. ఒకే రోజు 6,000 కోట్లు ఇచ్చాం. మళ్ళీ రెండోసారి చెప్పాం, 0 నుంచి 1.5 లక్షల వరకు ఇస్తామని చెప్పాం. అది కూడా సుమారు 6,000 పైసలకు కోట్లు వేసాం. 2 లక్షల లోపు కూడా మళ్ళీ 6,000 కోట్లు మళ్ళీ వాళ్ళ ఖాతాల్లో వేసాం. మళ్ళీ 0 నుంచి 2 లక్షలకి పైన ఉన్నటువంటి ఖాతాలు ఇంకా ఉన్నాయి మా దగ్గర. రేపటి నుంచి ఆ కుటుంబాన్ని రుణ విముక్తులు చేయాలి అంటే తప్పకుండా 2,50,000 ఉన్నటువంటి కుటుంబం 50,000 బ్యాంకులో పే చేస్తే 2 లక్షలు మీ అకౌంట్లోకి వస్తాయి. ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నాం. ఈ రోజు నుంచి రైతు వేదిక దగ్గర ఒక అగ్రికల్చర్ అధికారి ఉంటారు. ఆ గ్రామాల్లో రైతులు ఇది నాకు రాలేదు అని అంటే మీ ఆధార్ నంబర్ టచ్ చేస్తే దాని వివరాలు వస్తాయి. ఏం తప్పుపడింది, పేరు తప్పుపడిందా, అకౌంట్ నెంబర్ తప్పుపడిందా, లేదు ఆధార్ కార్డు ఏమైనా నెంబర్ తప్పు వేశారా, దేనివల్ల ఆగింది, వైట్ కార్డు లేదా పాస్బుక్ లేదా చూసి వెంటనే సరి చేసి ఆ రైతు ఖాతాలో తప్పకుండా ఆ డబ్బులు వేయమని చెప్పి చెప్పాం. వాళ్ళు చెయ్యరు, చేసేవాళ్ళని చేయలేరు. కేంద్రంలో ఉన్న పార్టీ అదే మాట్లాడుతుంది, రాష్ట్రంలో ఓడిపోయినటువంటి పార్టీ కూడా అదే మాట్లాడుతుంది. మీతోటి చీచి అని తిట్టుకునేటటువంటి బతుకు ఈ ప్రభుత్వానికి అవసరం లేదు అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
రుణమాఫీపై రాష్ట్ర సర్కారు ఇచ్చిన మాటను నిలబెట్టుకుందని, హరీష్ రావు సైతం తన మాటకు కట్టుబడి పదవికి రాజీనామా చేయాలని భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్నారు. అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే రుణమాఫీ చేశామని, 10 ఏళ్లు అధికారంలో ఉన్న కేసీఆర్ ఎందుకు రుణమాఫీ చేయలేదని ప్రశ్నించారు. వారికున్న మేధోబలంతో రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని విమర్శించారు.
22 లక్షల మంది రైతులకు రుణమాఫీ చేసినాము, మరి బయటకు వచ్చి చెప్పాలి కదా, రాజీనామా చేస్తా అని చెప్పిండు. వాళ్ళు చెయ్యరు, ఇక చేయరు అంటే చేసుడు మొదలు పెట్టాం. మీరు చేసిన దౌర్భాగ్య పాలన వల్లనే కదా ఇదంతా. చీకటి జీవోలు ఇచ్చి ఎంత కొల్లగొట్టిర్రో ప్రభుత్వాన్ని తెలుసుకోనికనే నెల రోజులు పట్టింది మాకు. 7 లక్షల కోట్లు అప్పు తెలంగాణ మీద రుద్ది 5 నెలలు కాకముందే నవ్వుకుంటా ఎక్కలెక్కలు చెక్కచెక్కలు చేసుకుంటే ఏంది మీ ప్రెస్ మీట్లు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమెరికా పోతే మీ పైచాచికానందం ఏందో నాకు అర్థం కాదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ప్రైవేట్ ట్రిప్పులు పోయినా, వాళ్ళ కుటుంబ సభ్యులు బర్త్డేలు చేసుకున్నా, మీ అంతలా మీరే మీ సోషల్ మీడియాలో మీరు పెంచి పోషిస్తున్న మీ సైన్యంతో వాళ్ళని టార్గెట్ చేసి మళ్ళా నిన్న ప్రెస్ మీట్ల వాళ్ళ టూర్ సక్సెస్ అయిందంట, వాళ్ళు ఏదో ప్రైవేట్ టూర్కి పోతే వాళ్ళ కుటుంబ సభ్యుల మీద మాట్లాడుకుంటా అంటే ఎంత ఆనందం నీది.
కేటీఆర్ కు రాజకీయ పరిజ్ఞానం, అనుభవం లేక ప్రజలను రెచ్చగొట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారని కిసాన్ కాంగ్రెస్ జాతీయ ఉపాధ్యక్షుడు కోదండరెడ్డి విమర్శించారు. 3 విడతల్లో 2 లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్కే దక్కుతుందని కోదండరెడ్డి స్పష్టం చేశారు.